Swarnayugamu ప్రేక్షకులకు నమస్కారం. దైవీ ప్రణాళిక ప్రకారం అమెరికా చైనాల మధ్య జరుగుతున్న వాణిజ్య యుద్ధం కారణంగా ఇరు దేశాలు పూర్తిగా నష్టపోయి చివరకు భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది. ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం తరపున వెలువడుతున్న ఈ వీడియోలలో దైవీ ప్రణాళిక ప్రకారం సూక్ష్మ జగత్తులో జరుగుతున్న ప్రయత్నాల కారణంగా ప్రపంచ రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహితీ రంగాలలో జరగబోయే మార్పుల గురించి, ప్రస్తుతం జరుగుతున్న మార్పుల గురించి చాలా ప్రముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రస్తుతం మానవ సమాజం ముందు ఉన్న రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితుల గురించి కూడా చాలా తరచుగా గుర్తు చేయడం జరుగుతుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితులు ఏమిటి అంటే, ఒకటి ఉజ్వల భవిష్యత్తు, రెండు మహావినాశనం. మానవ సమాజం ముందు ఉన్న ఉజ్వల భవిష్యత్తు ఏంటి అంటే, శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణుడి నిర్యాణం నుండి ప్రారంభమైన 5000 సంవత్సరాల దైవీ ప్రణాళిక ప్రకారం హిమాలయాల్లోని ఋషికుటుంబం చేస్తున్న ప్రయత్నాల కారణంగా, సూక్ష్మ జగత్తులో వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల కారణంగా సమీప భవిష్యత్తులో ఆ దైవీ ప్రణాళిక యొక్క ప్రేరణతో మనిషిలో దైవత్వాన్ని పెంచే వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొంది మానవ సమాజం దేవమానవ సమాజంగా మారి భూమి స్వర్గంగా మారుతుంది. ఇది మానవ సమాజం ముందున్న, మానవ జాతి ముందున్న ఉజ్వల భవిష్యత్తు. మానవ జాతి ముందున్న ఆ మహా వినాశకరమైన పరిస్థితి కూడా ఏంటి అంటే, ప్రస్తుతం ఈనాడు ఉన్న ఈ ఐదు రంగాలు, ముఖ్యంగా రాజకీయ, ఆర్థిక, శాస్త్రకళ, సాహిత్య రంగాల్లోని ఆ విధానాల వలన ప్రస్తుతం జరుగుతున్న ఈ ప్రకృతి విధ్వంసం, పెరుగుతున్న వాతావరణం కాలుష్యం కారణంగా ఈ విధానాలు ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ఏర్పడే ప్రకృతి వైపరీత్యాల్లో 100కి 90% మానవజాతి నశించిపోయే ప్రమాదం ఉందని మాస్టర్కి తెలియజేయడం జరిగింది. అటు ఉజ్వల భవిష్యత్తు గురించి, ఇటు మహావినాశనం గురించి కూడా చాలా తరచుగా చెప్పేవారు మాస్టర్కి. ప్రస్తుతం ఉన్న ఈ ఐదు రంగాల్లోని ఈ వ్యవస్థల స్థానంలో భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ దైవీ ప్రణాళికకు సంబంధించిన వ్యవస్థల ప్రాచుర్యాన్ని పొందినప్పుడు మాత్రమే ఆ మహావినాశనాన్ని మానవ జాతి తప్పించుకుంటుంది అని కూడా మనం తరచుగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఈ 2025 సంవత్సరంలో ఆ నూతన వ్యవస్థల ప్రాచుర్యాన్ని పొందడానికి ఉపకరించే కొన్ని కీలకమైన సంఘటనలు జరిగి ఈ 2025 సంవత్సరం అనేది మానవజాతి చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం ఉంది అని కూడా మనం చాలా తరచుగా గుర్తు చేసుకుంటున్నాం. ఈ 2025 సంవత్సరం అంత ప్రముఖంగా సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం ఉంది అని మనం అనుకోవడానికి కారణం ఏంటంటే, దైవీ ప్రణాళిక అనుగుణ్యంగా ఆ ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్ని 2025 నాటికి భౌతికంగా మనం గుర్తిస్తాము అని పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య మాస్టర్కి ఇద్దరు కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా భూమి మీద విప్లవాత్మక సంఘటనలు జరిగే పరిస్థితులు, అంటే ఇప్పుడున్న వ్యవస్థలు తొలగిపోయి ఒక నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందేంత విప్లవాత్మకమైన సంఘటనలు జరగాలి అంటే అవి సోలార్ మ్యాక్సిమం స్థితిలో జరుగుతాయి అని ఆ శాస్త్రవేత్తలు కూడా తెలియజేస్తున్నారు. 11 సంవత్సరాలకు ఒకసారి 11 సంవత్సరాల పాటు ఉండే సౌరవలయంలో సూర్యకళంకాలు గరిష్ట స్థాయికి చేరుకుని సూర్యుడిలోని ఆ ధృవాలు తారుమారయ్యే ఆ సోలార్ మ్యాక్సిమం స్థితిలో భూమి మీద పెనుమార్పులు సంభవిస్తాయి అని మాస్టర్ ఆర్కే పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య తెలియజేయడం కాకుండా శాస్త్రవేత్తలు కూడా ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. మనకి ఆ ఇంటర్నెట్లో కూడా ఈ సోలార్ మ్యాక్సిమం స్థితికి, సౌర కళంకాలకి, ఆ విప్లవాలకు ఉన్న రిలేషన్స్ అవి కూడా మనకు అందుబాటులో దొరుకుతాయి. అటువంటి సోలార్ మ్యాక్సిమం స్థితి ప్రస్తుతం ఏర్పడింది ఈ 2025లో. ప్రస్తుతం ఆ సోలార్ మ్యాక్సిమం స్థితి ఏర్పడింది అని నాసా కూడా ప్రకటించడం జరిగింది ఇటీవల. అయితే ఈ కారణంగా ఈ సంవత్సరంలోనే కొన్ని కీలకమైన సంఘటనలు ప్రపంచంలో జరిగి ప్రస్తుతం మహావినాశనం తీసుకువెళుతున్న ఈ వ్యవస్థల యొక్క విధానాలు తొలగిపోయి మనుషుల దైవత్వాన్ని పెంచడానికి ఉపకరించే ఆ నూతన వ్యవస్థలు పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య తెలియజేసిన ఈ 5 రంగాలు ఎటువంటి మార్పులు వస్తాయో మనం చాలా అనేక సందర్భాల్లో గుర్తు చేసుకున్నాం. ఈ ఛానల్లో ఆ వీడియోలు కూడా అందుబాటులో ఉంటాయి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చూడొచ్చు. దైవీ ప్రణాళిక ప్రకారం ప్రపంచంలో వస్తున్న మార్పులు అనే ఆ ప్లేలిస్ట్లో ఆ వీడియోలన్నీ దొరుకుతాయి, వాటిని చూడొచ్చు. చేత అటువంటి ఆ నూతన వ్యవస్థల ప్రాచుర్యాన్ని పొందడానికి ఉపకరించే ఒక కీలకమైన సంఘటన ఆల్రెడీ ఇప్పటికే ప్రారంభమైపోయింది. అది మొన్న జనవరి 1 నుంచే ఆ కొన్ని కీలక సంఘటనలు జరిగి మార్పులు వస్తాయని మనం చెప్పుకుంటున్నాం అనేక వీడియోల్లో. ఆల్రెడీ ఆ కీలకమైన సంఘటన ఫిబ్రవరి 2నే ప్రారంభమైపోయింది. ఆ డొనాల్డ్ ట్రంప్ జనవరి 20న అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడంతోనే ఆ మార్పులకి అంకురార్పణ జరిగిపోయింది. ఆ కీలకమైన సంఘటన ఏంటంటే ప్రస్తుతం ఈ అమెరికా చైనాల మధ్య జరుగుతున్న చాలా తీవ్ర స్థాయిలో జరుగుతున్న వాణిజ్య యుద్ధం.
ఈ ప్రకృతి వైపరీత్యాల రూపంలో ఒక మహావినాశనం కూడా మన ముందుంది అనుకుంటున్నాం. ఆ మహావినాశకర పరిస్థితులకి, ఆ ప్రకృతి వైపరీత్యాలకి ఆ ప్రధాన కారణం ఏంటంటే, ప్రస్తుతం రోజు రోజుకి ఈ వాతావరణంలో పెరిగిపోతున్న ఆ వాతావరణ కాలుష్యం, దాని ద్వారా పెరుగుతున్న ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఈ ప్రకృతి వైపరీత్యాలు చాలా తీవ్ర స్థాయిలో ఏర్పడతాయి, వాటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఆ పర్యావరణ శాస్త్రవేత్తలు, ఐక్యరాజ్య సమితి చాలా తరచుగానే గుర్తు చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆ గ్లోబల్ వార్మింగ్ పెరుగుదల ఆ ప్రమాదకర స్థాయి 1.5 డిగ్రీల స్థాయిని దాటేసింది. క్రిందటి సంవత్సరమే 1.5 డిగ్రీలు గ్లోబల్ వార్మింగ్ పెరుగుదల దాటితే ప్రకృతి వైపరీత్యాలు ఇంకా ఆ పరంపర ప్రారంభమైపోతుంది అని ఆ సైంటిస్టులు గత 20 ఏళ్ళ నుంచే హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ స్థితిని లాస్ట్ ఇయరే దాటేసాం మనం. ఆ ప్రకృతి వైపరీత్యాల పరంపర ఇప్పటికే మనం చూస్తున్నాం. భారతదేశంలో ఋతువులు గతి తప్పాయని, సకాలంలో ఋతువులు సక్రమంగా ఉండట్లేదని, సహారా ఎడారిలో భారీ వర్షాలు కురుస్తున్నాయని, అమెజాన్ అడవులు ఎండిపోతున్నాయని, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన అనేక వార్తల్ని మనం చాలా తరచుగా ఈ న్యూస్ పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం. చేత ఆ ప్రకృతి వైపరీత్యాల పరంపర ఆల్రెడీ ప్రారంభమైపోయింది. ప్రస్తుతం ప్రపంచంలో ఏటా 51 వందల కోట్ల టన్నుల కాలుష్యం రిలీజ్ అవుతుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ గ్లోబల్ వార్మింగ్ <clears throat> ఫర్దర్గా పెరగకుండా ఉంటే, పెరిగే కొలది కూడా ఇంకా ప్రకృతి వైపరీత్యాలకు తీవ్రత పెరిగిపోయి చివరికి మనం 90% నశించిపోయే పరిస్థితులకి వెళ్ళిపోతాం. అయితే గ్లోబల్ వార్మింగ్ అరికట్టాలి, ఇంకా ఫర్దర్గా పెరగకుండా ఉండాలి అంటే ఏటా 51 వందల అంటే 51 బిలియన్ల 51 వందల కోట్ల టన్నులు కాలుష్యం రిలీజ్ అవుతుంది. అది శాస్త్రవేత్తలు చెప్పేది. ఇంకా ఫర్దర్గా పెరగకుండా ఉండాలంటే అసలు ఏమాత్రం కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్రకృతిలో ఉన్న కాలుష్యం ఇంకొక 300 సంవత్సరాల పాటు అలాగే ఉంటుంది అని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ కాలుష్యం రిలీజ్ ఎప్పటి నుంచో 250 సంవత్సరాల క్రిందటి నుంచి ఈ పారిశ్రామిక యుగం ప్రారంభమైన తర్వాత ఈ భారీ పరిశ్రమల కారణంగా, ఈ రవాణా సౌకర్యాల కారణంగా, ఆ శిలాజ ఇంధనాల వాడకం కారణంగా వాతావరణంలో పెరిగిపోయిన కాలుష్యం ఇంకొక 300 సంవత్సరాల వరకు అలాగే ఉండిపోతుంది. ఇంకా క్రొత్తగా మనం రిలీజ్ అయ్యేది ఏమవుతుందంటే దాన్ని కలుస్తూ ఉంటుంది వాతావరణంలో. కానీ ఆ శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఫర్దర్గా ఏమాత్రం కూడా ఇంకా కాలుష్యం విడుదల అవ్వకూడదు. ఆ బిల్ గేట్స్ కూడా ఈ విషయం మీద ఒక ప్రత్యేకంగా పుస్తకం రాయడం జరిగింది. ఆయన how to avoid a climate disaster అని 2021లో పుస్తకం రిలీజ్ అయింది. ఆయన అందులో చెప్పింది ఏంటంటే శాస్త్రవేత్తలను ఉదాహరిస్తూ, ప్రస్తుతం వాతావరణంలోకి 51 వందల కోట్ల టన్నుల కాలుష్యం రిలీజ్ అవుతుంది, ఇంకా ఫర్దర్గా 0, 51 0 ఈ రెండు సంఖ్యలను గుర్తుపెట్టుకోండి అన్నాడు ఆయన. 51 0, 51 బిలియన్లు, 51 బిలియన్లు అంటే 51 వందల కోట్ల టన్నులు.
అక్కడి నుంచి కాలుష్యాన్ని ఎంత తగ్గించాలంటున్నాడంటే జీరో, ఇంకేమాత్రం కూడా కాలుష్యం రిలీజ్ అవ్వకూడదు. దానికి ఏం చేయాలంటే మరి ఇప్పుడున్న సడన్గా అది మనం అరికట్టలేం కాబట్టి ఎంత కాలుష్యం వాతావరణంలోకి విడుదలవుతుందో అంత కాలుష్యాన్ని పీల్చే చెట్లను పెంచండి అంటున్నాడు ఆయన. ఆయన ఫౌండేషన్ కూడా దిశలో ప్రయత్నం చేస్తోంది, బిల్గేట్స్ ఫౌండేషను. అంచేత శాస్త్రం ఇప్పుడు ఉన్న మన ముందున్న పరిస్థితి ఏంటంటే ఏమాత్రం కూడా వాతావరణంలోకి కాలుష్యం రిలీజ్ అవ్వకూడదు. కానీ అటువంటి ప్రయత్నం ఎక్కడా జరగట్లేదు. ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ జీడిపిని పెంచడానికి, జీడిపి ఇప్పుడు మనది 3 ట్రిలియన్ డాలర్లు సుమారే ఉంది, దీన్ని 5 చేసేయాలి 10 చేసేయాలని మన దేశం టార్గెట్లు పెట్టుకుంటుంది. అలాగే ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఆ గ్రోత్ రేట్ని నిలబెట్టుకోవడానికి అమెరికా కానీ చైనా కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ కాలుష్యోద్గారాలను ఫర్దర్గా ఇంకా పెంచేస్తున్నాయి తప్ప తగ్గించే ప్రయత్నం ఎక్కడ చేయట్లేదు. ఈ కాలుష్య ఉద్గారాలన్నీ దేని ఆధారంగా జరుగుతుందంటే భారీ పరిశ్రమలు, ఆ భారీ పరిశ్రమలతో విపరీతంగా వస్తుత్పత్తి చేయడం, విపరీతమైన వినియోగం, ఆ జీడిపిని పెంచడానికి ఆ వినియోగాన్ని ప్రపంచ దేశాలే పెంచుతున్నాయి, ఆ ప్రభుత్వాలే పెంచుతున్నాయి. అంచేత ఈ అధిక వస్తుత్పత్తిని, ఆ అధిక వినియోగాన్ని అరికడితే తప్ప ఆ మహా వినాశనాన్ని మనం తప్పించుకోలేం. అంచేత ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యం పొందితే తప్ప ఈ పరుగు ఆగదు. ఈ వాతావరణ కాలుష్యాన్ని మనం నివారించలేం. ఆ నూతన యుగం యొక్క ఆర్థిక విధానాలు ఎలా ఉంటుందంటే కుటీర పరిశ్రమలకు ప్రాధాన్యత ఇస్తారు. భారీ పరిశ్రమల కుటీర పరిశ్రమల్లో చేయలేని వస్తువులను మాత్రమే భారీ పరిశ్రమలు చేయనిస్తారు. చేత అంతేకాకుండా ప్రజలకు అనవసర వినియోగం మీద ఆంక్షలు పెడతారు. ఇప్పుడు వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు, 0% వడ్డీలకే అప్పులు ఇస్తూ మ్యాక్సిమం బ్యాంకుల ద్వారా ప్రభుత్వాలే వినియోగాన్ని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నాయి జీడిపిని పెంచడానికి. కానీ నూతన యుగం యొక్క ఆర్థిక విధానాల్లో అనవసరమైన ఈ ఖర్చుల మీద ఆంక్షలు పెడతారు. ఈ టూరిజం ఇలాంటి వాటిని ప్రోత్సహించరు. అనవసరం టూరిజం మీద, అనవసరం ఈ క్యాసినోలు ఇలాంటివి, అనవసరం ట్రాన్స్పోర్ట్లు, అనవసర వినియోగాన్ని ప్రోత్సహించరు. అంతేకాకుండా భారీ పరిశ్రమల్ని మీద ఆంక్షలు పెడతారు. అటువంటి ఆ ఆర్థిక విధానాలు ప్రాచుర్యం పొందినప్పుడు వినాశాన్ని తప్పించుకోగలం తప్ప ఇప్పుడున్న ఆర్థిక విధానాల్లో వాటిని తప్పించుకోలేం. అంతేకాకుండా నూతన యుగ యొక్క ఆర్థిక విధానాల్లో ప్రతి దేశం కూడా తమకు కావాల్సిన వస్తువులు తామే తయారు చేసుకుంటాయి, ముడి సరుకులు మాత్రమే అటు ఇటు తెచ్చుకుంటారని చెప్పడం జరిగింది పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య. అంచేత ఎగుమతులకి ప్రాధాన్యత ఉండదు. ఇప్పుడున్న ఆర్థిక విధానాలన్నీ ఎలాంటివి అంటే ఎగుమతులను ప్రతి దేశము కూడా తను చవకగా ఇతర దేశాలకు అందించగలిగే ఎగుమతులను ప్రోత్సహిస్తూ భారీ స్థాయిలో వాటిని ఉత్పత్తి చేస్తూ ఎగుమతి చేస్తూ ఎగుమతి ఆధారిత ఆర్థిక విధానాల విధంగా తమకు కావాల్సిన వస్తువులను దిగుమతి చేసుకుంటున్నాయి. పెట్రోల్ మనకి మన దేశంలో దొరకపోయినా సరే ముడి చమురు ఉత్పత్తులు వాటి వినియోగాన్ని మనం అరికట్టట్లేదు. మనకు కావాల్సింది ఫ్రీగా దిగుమతి చేసుకుంటున్నాం, ఎక్స్పోర్ట్ చేయగలిగేవి చాలా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎగుమతులు దిగుమతులు చాలా ప్రతి దేశం కూడా ప్రోత్సహిస్తుంది ఒక విధంగా. ఆ దిగుమతుల మీద కూడా ప్రతి దేశాలకు పన్నులు వస్తున్నాయి. కానీ రాబోయే ఆర్థిక విధానాలు అలా ఉండదు. ఎగుమతులకు ప్రోత్సాహం ఉండదు. తమకు కావాల్సిన వస్తువులు తామే తయారు చేసుకుంటాయి, ముడి సరుకులు తెచ్చుకుంటారు. ఈ ఫినిష్డ్ ప్రోడక్ట్స్ని, వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేయడం ఇటువంటి విధానాలు ఉండవు. అంచేత ఏమవుతుందంటే అంతర్జాతీయ వాణిజ్యం కూడా చాలా కనిష్టంగా జరుగుతుంది. ఆ షిప్ ఇండస్ట్రీ ఇంతగా ఉండదు ఇప్పుడున్నంతగా ఎక్కువగా. ఈ కార్గో కానీ ప్లేన్స్ ద్వారా ఎక్స్పోర్ట్ చేయడం, ప్రతి దేశం కూడా స్వావలంబనగా ప్రాధాన్యత ఇచ్చి అప్పుడు ఇంత కాలుష్యం విడుదల అవ్వదు. మరి ఇటువంటి ఆర్థిక విధానాలు తొలగిపోయి ఆ నూతన ఆర్థిక విధానాలు ఎప్పుడు వస్తాయి అంటే ఇప్పుడున్న విధానాల్లో ఏదన్నా పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు, ఆ సంక్షోభంలో ఇరుక్కుపోయినప్పుడు ఇప్పుడున్న ఈ ఆర్థిక రంగం అప్పుడు ఆ నూతన ఆర్థిక విధానాలు ప్రాచుర్యాన్ని పొందుతాయి తప్ప ప్రభుత్వాలు తమంతట తాముగా ఎంత మనం మహావినాశనం అంచుకు చేరుకుపోయినా సరే ప్రభుత్వాలు బ్యాక్ స్టెప్ అయ్యి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా పెద్ద సంక్షోభం వచ్చిస్తేనే అప్పుడు ఆలోచించి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఆ నూతన ఆర్థిక విధానాల వైపు వెళతాయి తప్ప తమంతట తాముగా ఇప్పుడు అటువైపు వెళ్ళే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఈ అమెరికా చైనాల మధ్య జరుగుతున్న ఈ వాణిజ్య యుద్ధం కారణంగా అటువంటి పెద్ద సంక్షోభం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా కార్ల్ మార్క్స్ చెప్పింది ఏంటంటే, ఇది కూడా మనం చాలా సందర్భాల్లో గుర్తు చేసుకుంటున్నాం, ఈ పెట్టుబడిదారీ ఆర్థిక విధానాలు అనేవి చివరికి ఎప్పటికప్పుడు అంతరించక తప్పదు. అవి ఎప్పుడు అంతరిస్తాయి అంటే ఆ పెట్టుబడిదారుల యొక్క పరస్పర పోటీ వల్ల అంతరిస్తాయని చెప్పడం జరిగింది ఆయన. ఇప్పుడు అమెరికాలో ఉన్న పెట్టుబడిదారులు చైనాలో ఉన్న పెట్టుబడిదారుల మధ్య అటువంటి యుద్ధం జరుగుతుంది. అమెరికా క్యాపిటలిజానికి చైనా క్యాపిటలిజానికి మధ్య వాణిజ్య యుద్ధానికి వ్యాపార పోటీయే ప్రధాన కారణం. చైనా రోజు రోజుకి ప్రపంచంలో ఎదిగిపోతుంది ఆర్థిక రంగంలో. ఆల్రెడీ ప్రపంచ వాణిజ్యంలో చైనా నెంబర్ 1. దాన్ని ఏదో విధంగా దెబ్బ కొట్టాలి, దాన్ని అరికట్టాలి, లేకపోతే అమెరికా ప్రయత్నాలు దెబ్బతింటాయి. ఇది అమెరికా యొక్క ఉద్దేశం. దాంతో చైనాతోటే కాకుండా ప్రపంచ దేశాలు అన్నింటితోనూ కూడా ఈ ట్రంప్ వాణిజ్య యుద్ధం ప్రారంభించడం జరిగింది. చేత కార్ల్ మార్క్స్ యొక్క భవిష్యవాణి వాణిజ్య యుద్ధంగా కారణంగా నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం. 2018 జనవరిలోనే ట్రంప్ తన మొదటి హయాంలోనే చైనా మీద వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించడం జరిగింది. అది 2 సంవత్సరాల తర్వాత చివరికి వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకుని ఆ వాణిజ్య యుద్ధం తాత్కాలికంగా ఆగింది. ఆ చిన్న స్థాయిలో అది అప్పటి నుంచి కొనసాగుతుంది. కొన్ని ఆంక్షలు చైనా ఎగుమతుల మీద వీటి మీద కొన్ని ఆంక్షలు అలా కొనసాగుతున్నాయి. కానీ వాణిజ్య యుద్ధం తీవ్రం కాలేదు అప్పట్లో. 2020 ఒక ఒప్పందం కారణంగా, ఇరు దేశాలు కుదుర్చుకున్న ఒప్పందం కారణంగా అది తాత్కాలికంగా వాణిజ్య యుద్ధం ఆగింది. కాల్పుల విరమణలాగా వాణిజ్య యుద్ధం కూడా ఆగింది.
కానీ డొనాల్డ్ ట్రంప్ అధికారాన్ని కోల్పోయిన తర్వాత మళ్ళీ మొన్న 2024లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఆయన చైనా భూతాన్ని చూపిస్తూ ప్రజలకి ఆ ఓట్ల కోసం, చైనా వల్లే, చైనా యొక్క ఉత్పత్తుల వల్ల మన దేశంలో ఉద్యోగాలు చాలా పోతున్నాయి, ఉపాధి చాలామందికి ఉద్యోగాల కల్పన జరగట్లేదు, అంచేత చైనా నుండి దిగుమతి అయ్యే వస్తువుల మీద నేను 60% పన్నులు విధించి ఇక్కడ అందరికీ ఎక్కువ మందికి ఉద్యోగాలు కలిగేలా చేస్తానని ఆయన ఆ ప్రచార సభల్లో చాలా ఎక్కువగా ఊదరగొట్టడం జరిగింది. ఆయన అనుకోకుండా అనూహ్యమైన పరిస్థితుల్లో అధికారంలోకి రావడం వల్ల ఈ ఆయన అధికార ప్రమాణ స్వీకారం జనవరి 20నే చేశాడు. ఒక 10 రోజుల్లోనే ఆ ఫిబ్రవరి 2 నుంచి వాణిజ్య యుద్ధాన్ని ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. ఫిబ్రవరి 1న చైనా వస్తువుల మీద 10% పన్ను విధిస్తున్నట్టు ఆయన ప్రకటించడం జరిగింది. ఈ అమెరికా ఎప్పుడైతే ఇలా ప్రకటించిందో చైనా కూడా దానికి రియాక్ట్ అయ్యి స్పందించి కొన్ని రకాల అమెరికా వస్తువుల మీద 10 నుండి 15% పన్నులు విధిస్తున్నానని అది చెప్పడం జరిగింది. 2018లో జరిగిన వాణిజ్య యుద్ధానికి ఇప్పటికి తేడా ఏంటంటే, అమెరికా 30% పన్ను విధిస్తే చైనా అంత తక్కువగా ఒక 10-15%, 20% పన్ను విధించేది. అమెరికాని ధీటుగా ఎదుర్కొనే స్థితిలో అప్పుడు చైనా లేదు. కానీ 2018 అనుభవం ఉంది కాబట్టి అప్పటి నుంచి చైనా జాగ్రత్త పడుతూ ఇప్పుడు అమెరికాకి ధీటుగా స్పందిస్తుంది. అమెరికాకి ధీటుగా కాదు, అప్పుడు డిఫెన్స్ కొద్దిగా డిఫెన్స్ అంటే తను రక్షించుకుంటూ రక్షణకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పుడు రక్షణకు అది ఎదురుదాడి చేస్తుంది అమెరికా మీద. ఆయన ఫిబ్రవరి 1నేమో 10% విధిస్తే ఈయన కొన్ని వస్తువు చైనా ఏముందంటే కొన్ని వస్తువుల మీద 10 నుండి 15% అంది. అప్పుడు ఆటోమేటిక్గా మా ట్రంప్ ఏం చేశాడు, తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలి కదా. మార్చి 3 ఏం చేశాడంటే చైనా వస్తువు మీద ఇంకొక 10% పెంచుతున్నాను, అలాగే కెనడా మెక్సికోల మీద 25% పెంచుతున్నాను అన్నాడు. ఆ కెనడా మెక్సికోలది తాత్కాలికంగా ఆపేట తర్వాత దాన్ని ఈ మార్చి 3 ఎప్పుడైతే ఇంకొక 10% అంటే మొత్తం పన్నులు 20% చేరుకున్నాయి చైనా వస్తువుల మీద అమెరికా విధించింది. మార్చి 4న చైనా ఏమైంది అంటే ఇంకొన్ని వస్తువుల మీద నేను 10-15% విధిస్తున్నాను అంది. చైనా కూడా స్పందించింది ఆ విధంగా. ఏప్రిల్ 2న, అంటే ఏప్రిల్ 2 ఆ రోజు నేను ఒక కీలకమైన ఒక ప్రముఖమైన నిర్ణయం ప్రకటించబోతున్నానని ట్రంప్ ముందే చెప్తున్నాడు. ఏప్రిల్ 2 మొత్తం ప్రపంచాన్ని రెసిప్రాకల్ ట్యాక్స్ అని ప్రపంచంలోని అన్ని దేశాలు, మన దేశంతో సహా అన్ని దేశాల మీద ఆయన ఆ దేశాలు అమెరికా వస్తువుల మీద విధించే పన్నులకు అనుగుణంగా నేను విధిస్తున్నాను విధించడం జరిగింది. అప్పుడు చైనా మీద కూడా ఆయన ఏం చేశాడంటే ఆల్రెడీ ఉన్న 20% కాకుండా ఇంకొక 34% పెంచుతున్నాను పన్నులు, మొత్తం 54% అవుతున్నాయి అని ట్రంప్ ప్రకటించడం జరిగింది ఏప్రిల్ 3న. ఏప్రిల్ 4న చైనా ఏమైందంటే మొత్తం అన్ని రకాల వస్తువుల మీద కూడా అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్న అన్ని రకాల వస్తువుల మీద 34% అదనంగా పన్నులు విధిస్తున్నాను అంది. ఆల్రెడీ అంతకుముందు 10-15 ఉంది, ఇప్పుడు ఒక 34, మొత్తం 40 నుంచి 49% పన్నులు విధిస్తున్నానని చైనా ప్రకటించడం జరిగింది. ఏప్రిల్ 4న ఇది జరిగింది. ఏప్రిల్ 7న మళ్ళీ అమెరికా ఏం చేసిందంటే ఏప్రిల్ 8లోగా ఆ పెంచిన పన్నులు కనుక చైనా తగ్గించకపోతే ఇంకొక 50%, ఏప్రిల్ 9 నుంచి ఇంకొక 50% పన్నులు పెరుగుతాయని ట్రంప్ ప్రకటించడం జరిగింది. చైనా వెనక్కి తగ్గలేదు. వెనక్కి తగ్గకపోవడం వల్ల ఏమైందంటే ఏప్రిల్ 9 నుండి చైనా వస్తువుల మీద ఆ 50 + 54 104% పన్నులు అయ్యాయి. ఎప్పుడైతే అమెరికా 104% పన్నులు పెంచిందో చైనా కూడా రెస్పాండ్ అయింది. ఏప్రిల్ 9ని అన్ని రకాల అమెరికా వస్తువుల మీద నేను 54% పన్నులు విధిస్తున్నాను, 84%. అంతకుముందు 44 to 49. April 9న ఏమైందంటే మొత్తం అన్ని రకాల వస్తువుల మీద కూడా 84% పన్నులు విధిస్తున్నానని చైనా ప్రకటించడం జరిగింది. ఇంకెప్పుడైతే చైనా ప్రకటించిందో అమెరికా కూడా మళ్ళీ రెస్పాండ్ అవ్వాల్సింది. ఇది యుద్ధం కదా, ఇటువైపు వీళ్ళు ఒక 10 మిసైల్స్ వేస్తే అటువైపు నుంచి వాళ్ళు 15 మిసైల్స్ వేయాలి. అయితే ఏప్రిల్ 10న అమెరికా ఏం చేసిందంటే రెండు దఫాలుగా, ముందేమో ఒక 20% పెంచుతున్నాం అంది, 104 124 అంది. తర్వాత మర్నాడే వైట్ హౌస్ ఏమో మొత్తం 145% పెంచుతున్నాం. మొత్తం మీద ఏప్రిల్ 10కి వచ్చేసరికి చైనా వస్తువుల మీద 145% పన్నులు విధిస్తున్నానని అమెరికా ప్రకటించడం జరిగింది. ఆ మన్నాడే ఏప్రిల్ 11న అన్ని రకాల అమెరికా వస్తువుల మీద పన్నుల్ని 125% పెంచుతున్నాను అని చైనా ప్రకటించింది. వీళ్ళు 145 అన్నారు, వాళ్ళు 125 అన్నారు మన్నాడే. కానీ ఆ తర్వాత ఆ స్టాక్ మార్కెట్ పడిపోవడం, అమెరికా స్టాక్ మార్కెట్ సడన్గా 2 రోజుల్లోనే 3000 పాయింట్లు పడిపోయింది, 10% సుమారుగా పడిపోయింది. దాంతో ట్రంప్ వెనక్కి తగ్గి ఒక్క చైనా మీద తప్ప మొత్తం అన్ని దేశాల మీద విధించిన పన్నుల్ని నేను 3 నెలల పాటు నిలిపేస్తున్నాను అన్నాడు. అంతేకాకుండా అక్కడ అమెరికాలో ధరలు పెరిగిపోతాయనే ఉద్దేశంతో ఆ సెల్ ఫోన్లు, ఆ టీవీలు, ల్యాప్టాప్లు ఇలాంటి ఆ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ వీటి నుంచి పన్నులు మినహాయిస్తున్నాను అన్ని దేశాల నుండి, చైనా నుండి మాత్రం 20% వసూలు చేస్తున్నాను అన్నాడు. చైనా వస్తువుల మీద 140% పన్నులు ఉన్నప్పటికీ కూడా ఈ ల్యాప్టాప్లు, టీవీలు, సెల్ ఫోన్లు వీటి మీద 20% పన్నులే ఉంటాయి అని ట్రంప్ ప్రకటించడం జరిగింది. అంటే ట్రంపే ఒక విధంగా వెనకడుగేసాడు అక్కడ. తర్వాత చైనా ఏం చేసింది, ఏప్రిల్ 15న అమెరికాకు చెందిన బోయింగ్ సంస్థ యొక్క విమానాలు, ఆ విమానాలకు సంబంధించిన కొనుగోళ్ళని నేను నిలిపివేస్తున్నానని ప్రకటించింది చైనా. 2020లో అంతకుముందు మొదటి దఫా జరిగిన వాణిజ్య యుద్ధంలో ట్రంప్ను చైనా ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఈ బోయింగ్ సంస్థ నుంచి ఇన్ని బిలియన్ డాలర్లు విలువైన విమానాలు కొంటామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది చైనా అమెరికాతోటి.
ఇప్పుడు ఆ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నాను అని ఇంకా ట్రంప్ని రెచ్చగొట్టింది చైనా. దాంతో ఇంకా అసలే ఏదో సామెత ఉంటుంది, అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది ముళ్ళు గుచ్చుకుంది అని. ఈ చైనాలో గుచ్చేసరికి ట్రంప్ ఏమన్నా అంటే చైనా వస్తువుల మీద ఇంకొక 100% పన్నులు పెంచుతున్నాను, 240% పన్నులు పెంచుతున్నాను అని ప్రకటించడం జరిగింది ట్రంప్. కానీ ఆ 124, 125% చైనా పన్నులు పెంచినప్పుడే ఏప్రిల్ 11న చైనా ఏముంది అంటే 100% పన్నులు పెంచాక 120% పెంచాక అది 150 అయినా ఒకటే, 200 అయినా ఒకటే, ఈ పన్నులు పెంచడం ఈ పోటీలు మేము ఇంకా పాల్గొంది, మీరు పెంచుకుంటే పెంచుకుంటే మేము మాత్రం ఈ మ్యాక్సిమం ఇంతే 125 అని చెప్పడం జరిగింది. అయినా సరే ఏప్రిల్ 16న అమెరికా చైనా వస్తువుల మీద ఇంకొక 100% పెంచుతున్నాను, ఇప్పుడు 240% చేస్తున్నానని అమెరికా ప్రకటించడం జరిగింది. చాలా తీవ్ర స్థాయిలో రెండింటి మధ్య ఆ వాణిజ్య యుద్ధం జరుగుతోంది. ఆ 2018 నుండే చైనా అమెరికా మీద ఆధారపడడాన్ని తగ్గించుకుంది వాణిజ్య యుద్ధం కారణంగా, అప్పుడే ప్రారంభమైన వాణిజ్య యుద్ధం కారణంగానే. చైనా మొత్తం ఎగుమతుల్లో అమెరికాకు చేసే ఎగుమతులు 2016లో 21% ఉంటే 2024లో 13.4% తగ్గాయి. అప్పటి నుంచే అది అమెరికా మీద ఆధారపడడం తగ్గించుకుని ఇతర దేశాలతో వ్యాపారం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. సుమారు 2 దశాబ్దాల పాటు 10% పైగా వృద్ధి రేటును సాధించింది చైనా. సాధించి ప్రపంచంలో అమెరికా కంటే ఆ పర్చేసింగ్ ప్యారిటీ విధానంలో 2010లోనే అమెరికాని దాటేసింది ఆర్థిక రంగంలో జీడిపి పరంగా. నామినల్ జీడిపిలో అది అమెరికా నెంబర్ 1, కానీ పర్చేసింగ్ ప్యారిటీ అది కూడా ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు ప్రామాణికంగా తీసుకుంటాయి పర్చేసింగ్ ప్యారిటీ విధానాన్ని జీడిపిలో. ఆ పర్చేసింగ్ ప్యారిటీ విధానంలో 2010 నాటికి అమెరికాని దాటేసింది చైనా. ఇప్పుడు ప్రపంచంలో పర్చేసింగ్ ప్యారిటీ ప్రకారం అగ్రరాజ్యం చైనాయే. అగ్రరాజ్యంగా మారిన తర్వాత ఏం చేసిందంటే 2020 నుంచి ఈ ఎగుమతుల మీద ఆధారపడితే చాలా ప్రమాదమే అని ఆ ఎగుమతుల మీద ఆధారపడడాన్ని తగ్గించుకుంది. అంతేకాకుండా జీడిపి గ్రోత్ రేట్ను కూడా తగ్గించుకుంది. 10% అలా టార్గెట్ పెట్టుకోవట్లేదు అప్పటి నుంచి 2020 నుంచి. కేవలం ఒక 5% ఉన్న ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది చైనా, ఫర్దర్గా పెంచేయడానికి ప్రయత్నం చేయట్లేదు. ఇటువంటి సంక్షోభాలు ఊహించింది. ఎగుమతులు తగ్గినా సంక్షోభం వస్తుంది, ఇటువంటి వాణిజ్య యుద్ధం వచ్చినా సంక్షోభం వస్తుంది, సడన్గా మునిగిపోతామనే ఉద్దేశంతో దాన్ని ఆ వృద్ధి రేటు టార్గెట్ తగ్గించుకుంటుంది. మన దేశం ఇంకా వృద్ధి రేట్లను పెంచడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ చైనాలో పెంచట్లేదు. ఒక మినిమం టార్గెట్ పెట్టుకుంది 5%, దాన్ని నిలబెట్టడానికి ట్రై చేస్తుంది. చేత ఎగుమతుల కంటే కూడా ఆ గ్రోత్ రేట్ కూడా దేశీయ వినియోగానికి, దేశీయ ఆర్థిక ప్రగతి ఆధారంగా జరగాలని అది అప్పటి నుంచి అది ప్రయత్నం చేస్తుంది చైనా.
2022లో ప్రారంభమైన, అంటే ఒక విధంగా చైనా ఏం చేస్తుందంటే ఆ నూతన యుగం యొక్క ఆర్థిక విధానాలకు అనుగుణ్యంగా స్వావలంబనకి ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టింది 4 ఏళ్ల నుంచి. అది ఈ 2022లో ప్రారంభమైన ఉక్రెయిన్ యుద్ధం కారణంగా అమెరికా పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించడంతో ఆ రష్యాకు చెందిన వ్యాపార సంస్థల మీద, అక్కడ రష్యాలో వ్యాపారం చేసే తమ దేశాలకు చెందిన వ్యాపార సంస్థల మీద ఆంక్షలు పెట్టడం వల్ల రష్యా కూడా ఆ స్వావలంబనకి తనకు అవసరమైన ఉత్పత్తుల్ని స్వయంగా ఉత్పత్తి చేసుకోవడానికి ప్రాముఖ్యత ఇస్తుంది ఆంక్షల కారణంగా. చేత చైనా ఆల్రెడీ రష్యా ఆ స్వావలంబనకి ప్రాముఖ్యత ఇవ్వడం ఆల్రెడీ ఎప్పుడో ప్రారంభించాయి. ప్రస్తుతం అమెరికా ఈ ప్రపంచ దేశాలతో చేస్తున్న ఈ వాణిజ్య యుద్ధం కారణంగా ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ఆ ఎగుమతుల మీద ఆధారపడడాన్ని తగ్గించుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. కానీ ఈ ప్రస్తుతం ఈ వాణిజ్య యుద్ధం కారణంగా ఏమవుతుందంటే ఎక్కువ ఎగుమతులు దిగుమతుల మీద ఆధారపడిన దేశాలు ఏంటంటే అమెరికా, చైనా అలా ప్రపంచంలో. అంటే ఆ దేశాలు చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆ దేశంలో పారిశ్రామిక రంగం కానీ భారీ సంస్థలు కానీ చాలా తీవ్రంగా నష్టపోతాయి అని అనేక విశ్లేషణలు వెలువడుతున్నాయి. చేత అవి తిరిగి కోలుకోలేని స్థాయిలో నష్టపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ భారతదేశంలో ఆ పారిశ్రామికీకరణ ఇప్పటికీ బాగా తక్కువగా ఉండడం వల్ల ఇప్పటికీ 80% మంది ప్రజలు ఆ కుటీర పరిశ్రమలో, వ్యవసాయం, చిన్న చిన్న వ్యాపారాల్లోనే ఉపాధి పొందుతున్నారు. కాబట్టి ఆ తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఈ వాణిజ్య యుద్ధం కారణంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చినప్పటికీ కూడా భారతదేశంలో ఆ ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఒక 20% మంది మీదే ఉంటుంది. 80% మంది వాళ్ళ రొటీన్ లైఫ్, రొటీన్ పెద్దగా తేడా రాదు. ఈ ఆర్థిక విధానాల్లో పెద్దగా తేడా రాదు. కానీ భారతదేశం ప్రపంచంలోనే పర్చేసింగ్ ప్యారిటీ ప్రకారం ఇప్పటికే ఒక మూడవ ప్రముఖ దేశం, మూడవ అతిపెద్ద దేశం. అంచేత ఒక ఈ భారీ పరిశ్రమలు లేకుండా, ఈ ఎగుమతులు, ఈ గందరగోళాలు లేకుండా ఉన్న వనరులతోటే, ఉన్న కుటీర పరిశ్రమలు, ఆ వ్యవసాయం, చిన్న చిన్న వ్యాపారాలతోటే హాయిగా జీవించే ఆ వాతావరణం భారతదేశంలో ఇప్పటికే ఉంది. ఏం భారతదేశం ఒక అనాగరికమైన దేశం కాదు. పురాతన కాలం నుంచి ఒక తెలివైన దేశం భారతదేశం. అంచేత ప్రకృతిని ధ్వంసం చేయకుండా ఆ చిన్న చిన్న వ్యాపారాలు, వ్యవసాయం, కుటీర పరిశ్రమలతో కూడా ఎంత హాయిగా జీవించగలదో ఇప్పుడు మనం హాయిగానే జీవిస్తున్నాం ఈ దేశంలో. ఎగుమతులు ఇవన్నీ గందరగోళం పడిన ఏమవుతుంది? 80% మంది హాయిగా ఉన్నప్పుడు మిగతా 20% మందికి ఏమవుతుంది? మన దేశంలోని 20% మంది అనే కాదు, రాబోయేది స్వర్ణయుగం కాబట్టి అమెరికాలో కానీ చైనాలో కానీ అవి మాస్టర్కి ఒకసారి చెప్పడం జరిగింది, తుఫాను వచ్చినప్పుడు మర్రి చెట్టుకి ఏమవుతుంది, గడ్డి పరకకి ఏమవుతుంది అన్నారు. మర్రి చెట్టుకి విరిగిపోతుంది, గడ్డి పరకలకి ఏమవదు. అలాగే రాబోయే స్వర్ణయుగం కాబట్టి ఎవరికి ఎంత పెద్ద సంక్షోభం వచ్చినా సరే కనీస అవసరాలకి ప్రపంచంలో ఎవరికీ లోటు ఉండదు. ఈ ప్రకృతిని ధ్వంసం చేసే విధానాలు మారుతాయి అంతే. అంచేత ఈ సంక్షోభం యొక్క, ఈ ఆర్థిక సంక్షోభం యొక్క ప్రభావం భారతదేశం మీద బాగా తక్కువగా ఉండడం వల్ల, కానీ ఈ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న వ్యాపారాలు, వ్యవసాయంతోనే ఈ ప్రజలందరూ కూడా చాలా హాయిగా జీవిస్తూ ఉండడం వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం యొక్క ఈ ఆర్థిక విధానాలని ప్రామాణికంగా తీసుకుని ఇప్పుడు ఏ విధంగా అయితే అమెరికా ఆర్థిక విధానాలను అనుసరిస్తున్నాయో మిగతా అన్నీ కూడా సంక్షోభంలో కూరుకుని పోయి పెద్ద పెద్ద సంస్థలను కూరుకుపోయి ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం ప్రజలు హాయిగా ఉండడం వల్ల ఈ తరహా ఆర్థిక విధానాలనే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఫాలో అయ్యి ఆ ప్రపంచానికే భారతదేశం మార్గదర్శకంగా మారి భారతదేశం అగ్రరాజ్యంగా మారే అవకాశం చాలా ఉంది. అన్ని సంక్షోభంలో కూరుకుపోయాయి. ఇక్కడ మాత్రం చాలా హాయిగా ఉంటూ ఆ రియల్ ఆ ప్రకృతి ప్రాకృతిక వనరులను ఉపయోగించుకుంటూ, ప్రకృతి యొక్క వనరులను ఉపయోగించుకుంటూ, ప్రకృతిలో భాగంగా జీవిస్తూ అగ్రరాజ్యంగా ఉండొచ్చు. ఒక 500 సంవత్సరాల క్రిందట భారతదేశం, చైనా కూడా అలాగే ఉండేవి భారీ పరిశ్రమలు లేనప్పుడు. మళ్ళీ అటువంటి ఆ పునర్వైభవాన్ని భారతదేశం తిరిగి పొందడమే కాకుండా ప్రపంచానికి కూడా ఈ ఆర్థిక విధానాలను అందజేసి ఆ ప్రపంచం యొక్క సౌభాగ్యాన్ని కూడా భారతదేశం చాలా తోడ్పడుతుంది. అంచేత ఈ వాణిజ్య యుద్ధం కారణంగా మహా వినాశనం వైపు తీసుకుని వెళ్తున్న ఈ ఆర్థిక విధానాలు తొలగిపోయి ఆ నూతన ఆర్థిక విధానాల ప్రాచుర్యాన్ని పొందాలని కోరుకుందాం. జై గురుదేవ్.